హలో అండి, good morning, welcome back to Hema's creative cooking. ఈరోజు మన వీడియో ఏంటంటే కొబ్బరి కారం. చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా మనం ఈ కొబ్బరి కారాన్ని ఈ వీడియోలో ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి కారాన్ని వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఇడ్లీలోకైనా దోశల్లోకైనా సరే చాలా బాగుంటుంది. ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇందులో మనం వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్తీ కూడా. ఇప్పుడు ఈ సింపుల్ అండ్ టేస్టీ కొబ్బరి కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్లోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు మినపగుళ్ళు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే మన కారానికి తగ్గట్టు ఆరు లేదా ఏడు ఎండుమిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. గింజలతో సహా యాడ్ చేసుకోండి. గింజలు ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం చింతపండును కూడా యాడ్ చేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ మిరపకాయలు మనం యాడ్ చేసిన పప్పులు అన్నీ కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు, లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాతే స్టవ్ వెలిగించుకుని ఫ్రై చేసుకోవాలి. లేదంటే ఈ పప్పులన్నీ ముందున వేగిపోతాయి. అలా కాకుండా అన్నింటిని యాడ్ చేసుకుని ఒకేసారి ఈవెన్గా ఫ్రై అయ్యేటట్లు ఫ్రై చేసుకోండి. ఇలా పచ్చిశనగపప్పు ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వుల్ని యాడ్ చేసుకోండి. నువ్వుల్ని యాడ్ చేసుకోవటం వల్ల ఈ కొబ్బరి కారం యొక్క టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే నువ్వుల్లో కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది కదా, మన హెల్త్కి కూడా చాలా మంచిది. నువ్వుల్ని ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ప్యాన్ వేడికి చిట్పట్లాడిపోతాయి. ఇలా నువ్వులు వేయగానే ఒకసారి మిక్స్ చేసి వెంటనే రెండు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పును కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకుని మనం ఫ్రై చేసుకున్న పప్పులన్నింటినీ పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు పచ్చి కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పప్పు దినుసులు వీటన్నింటినీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోండి. ఈ కొబ్బరి కారం టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ఈ వేలో ట్రై చేయండి. ఇలా అన్నింటినీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరిని శుభ్రంగా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా యాడ్ చేసుకుని తడేము లేకుండా పూర్తిగా ఆరిన తర్వాత యాడ్ చేసుకోండి.
ఇప్పుడు వీటిని మెత్తగా మరీ పేస్ట్ లాగా కాకుండా పల్స్ ఇస్తూ ఆపుతూ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం మిక్స్ చేసేటప్పుడు స్పీడ్ అనేది వన్లో అయినా పెట్టుకోవాలి, లేదంటే వెనకన పల్స్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, ఆ పల్స్ ఆప్షన్లో పెట్టుకునైనా సరే ఇలా పౌడర్లా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోండి. మధ్య మధ్యలో కొద్దిగా కొబ్బరి కనిపిస్తూ ఉంటే మనకి తినేటప్పుడు కూడా ఈ కొబ్బరి తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. మనం ఇక్కడ మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి కారానికి తాలింపుని యాడ్ చేసుకుంటాం. తాలింపుని యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు తాలింపు గింజలను యాడ్ చేసుకోండి. నేను ఇందులో పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, ఆవాలు అలాగే జీలకర్రని యాడ్ చేశాను. ఇందులోనే రెండు ఎండుమిరపకాయలని తుంచి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి యాడ్ చేసుకుంటే కారం యొక్క ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది. ఇందులో రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా తాలింపు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువను కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ అనేది మంచి ఫ్లేవర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంగువ నచ్చని వాళ్ళు ఇక్కడ ఇంగువని స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసి తాలింపు మొత్తం ఫ్రై అయ్యే వరకు టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడ ప్రాసెస్ని మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అప్పుడే పప్పు లోపల వరకు కుక్ అయ్యి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కారాన్ని ఈ తాలింపులోకి యాడ్ చేసేసేయాలి. రెండు మూడు నిమిషాల పాటు ఈ కారాన్ని తాలింపులో బాగా మిక్స్ చేసుకుని ఒకసారి టేస్ట్ సరి చూసుకుని సాల్ట్ కానీ ఏమైనా తగ్గితే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేసేసి కొద్దిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి స్టోర్ చేసుకుంటే వారం రోజుల పాటు ఈ కొబ్బరి కారం నిల్వ ఉంటుంది. మనం ఇక్కడ పచ్చి కొబ్బరిని వాడాం కాబట్టి ఎక్కువ నెలల నెలలు అలా నిల్వ ఉండదండి. ఒక one week to ten days వరకు అయితే నిల్వ ఉంటుంది. ఈ కొబ్బరి కారం ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకుంటే పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు kobbari podiని ఒక కప్పు వరకు యాడ్ చేసుకుని కలుపుకుంటే మనకి నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా బాగా మిక్స్ చేసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవటమే. వేడివేడి అన్నంలోకి కొద్దిగా ఈ కొబ్బరి పొడిని కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనకి కొబ్బరి కారం రెడీ అయిపోతుంది. మనం ముందుగానే కొబ్బరిని క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనం ఈ కొబ్బరి కారాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వన్ వీక్ పాటు నిల్వ ఉంటుంది. ఇడ్లీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది.
మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ నచ్చిందో లేదో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి.